హాయ్ అండి, మీరు ఎప్పుడైనా ఫారెస్ట్ కాలువ ప్రాంతాలు మరియు గ్రామీణ కాలువల కుంటల వంటి ప్రదేశంలో నీటిపై పెరిగే ఈ మొక్కలను చూశారా? ఇవి కొన్ని ప్రాంతాల్లో విరివిగా కనిపిస్తాయి. ఇవి ఇతర దేశాల నదీ పరివాహక ప్రాంతానికి చెందినవి. ఇవి కలుపు మొక్కగా విపరీతంగా పెరిగే అనవసరపు మొక్కగా పరిగణించబడింది. చెరువుల్లో, నీటి కుంటల్లో నీరు చేరే పలు చోట్ల తరచూ ఈ మొక్కలు కనిపిస్తాయి. తెలుగులో బుడగ తామర మరియు gurrapu decka మరియు కొన్ని గ్రామీణ ప్రాంతాల వారు లోకల్ పేరుతో pisachi Tamara అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ Eichhornia crassipes అని సాధారణంగా water hyacinth అని పిలుస్తారు. పాంటడరియేసి కుటుంబానికి చెందినవి. ఇవి నీటిపై స్వేచ్ఛగా తేలియాడే శాశ్వత జలమొక్క. విశాలమైన మందపాటి నిగనిగలాడే అండాకారపు ఆకులు మనకు అందంగా ఆకర్షిస్తాయి. ఇవి ఒకటి నుండి మూడు అడుగుల ఎత్తు పెరుగుతాయి. అలాగే ఆంగ్లంలో మరొక పేరుతో పాంటాడెరియా క్రాసిప్స్ అని కూడా పిలుస్తారు. ఇవి పొడవైన మెత్తటి కాండాలను కలిగి ఆకర్షణీయమైన పుష్పాలు లైట్ పింక్ మరియు వైలెట్ గులాబీ రంగులో స్పైక్ షేపులో ఉంటాయి. ఇవి ఆరు రేఖలు కలిగి మధ్యలో పసుపు రంగు మచ్చలా కలిగి ఉంటాయి. ఈ మొక్కల పెరుగుదల ఒకటి వాటర్ మరియు రన్నర్ల స్టోలన్ల ద్వారా పునరుత్పత్తి చేస్తాయి. ప్రతి ఏడాదిలో వేలాది విత్తనాలను ఉత్పత్తి చేయగలుగుతాయి. ఇవి కూడా ఒక అలంకార మొక్కగా పరిచయం చేయబడిందని, కానీ మన భారతదేశంతో సహా ప్రపంచవ్యాప్తంగా కలుపు మొక్కగా మారిందని పరిశోధనలో చెబుతున్నారు. హిందీలో జల్ కుంభి అని, కన్నడంలో అంతర తావరే మరియు అంతరగంగ అని, తమిళంలో వెంకాయట్టు మరై అని పిలుస్తారు. ఈ బుడగ తామర మొక్కలతో లాభాలు కూడా ఉన్నాయి. మొక్క భాగాల నుంచి యోగా మ్యాట్స్ తయారు చేయడానికి వినియోగిస్తారు. ఇతర దేశాల్లో యోగా మ్యాట్స్ మాత్రమే కాదు, అనేక ఇతర హస్తకళలు కూడా వీటి భాగాల నుండి తయారు చేస్తున్నారు. మొక్క కాండాలు నూరు శాతం బయోడిగ్రేడబుల్ కావడానికి కారణం ఇవే. యోగా మ్యాట్స్ కూడా పర్యావరణ సంబంధమైనవి. అలాగే ఇందులో ఔషధ విధులు ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ ఫంక్షన్లను కలిగి ఉన్నట్లు నివేదించబడిందని, ఇంకా ఇవి కలరా, గొంతు నొప్పి మరియు పాము కాటుకు జుట్టు సువాసనగా ఉపయోగించవచ్చని పరిశోధనలో చేస్తున్నారని నిపుణులు చెబుతున్నారు.